నిజంగా ఇదొక ఆశ్చర్యకరమైన విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఎన్నడూ నాకు ఇటువంటి కల అయితే రాలేదండి. మీలో ఎవరైనా ఇటువంటి కలను గనక, ఇప్పటికీ చాలామంది కొన్ని సంవత్సరాల నుంచి కలలు అయితే కంటున్నారు, ఇలా రాకడ వస్తుందని మేము అభిప్రాయపడుతున్నట్లుగా కామెంట్లు పెడుతున్నారు. నిజంగా అసలు నాకైతే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇటువంటి కల అనేది మొదటిసారి అనిపించింది. అంటే రేపే వస్తారా లేకపోతే ఎల్లుండే వస్తారా అనేది కాదు, కానీ ఇక్కడ విషయం రాకడ నిజంగా సమీపంలో ఉన్నది అనేది మాత్రం ఈ యొక్క కల ద్వారా నేనైతే గుర్తించానండి. ఎందుకంటే ఒక చాలామంది క్రౌడ్ అయితే ఉంది అక్కడ. సో నేను కూడా ఉన్నాను. అక్కడ ఒక వ్యక్తి అంటున్నారనమాట, ఎప్పటి నుంచో వింటున్నాము, ఇప్పుడు కూడా రాలేదే, ఇంతవరకు కూడా యేసుక్రీస్తు ఎక్కడ రాలేదే, కానీ వింటూనే ఉన్నాం ఇన్ని సంవత్సరాల నుంచి అని అన్నారు. ఆ మాట అంటున్న సందర్భంలో, ఇక్కడ డిస్కషన్ జరుగుతున్న సందర్భంలో భూమి అయితే దద్దరిల్లిందండి. ఈ యొక్క విషయాన్ని నేను మళ్ళీ పార్ట్ 2లో కూడా చెప్తాను. అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ వింటే మీకు నిజంగా అసలు గూస్ బంప్స్ వస్తాయి. అట్లాంటి పరిస్థితి అయితే నేను ఆ కలలో చూశాను.